అన్న దేవేందర్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
పెద్దలు మన శాసనసభ్యురాలు సోదరిమణి సునీతా లక్ష్మారెడ్డి గారు, Medak జిల్లాను పూర్తిగా తీర్చిదిద్ది టీఆర్ఎస్ మయం చేసినటువంటి పెద్దలు సిద్దిపేట శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు అన్న హరీష్ అన్న గారు, మనకు అభ్యర్థిగా వెంకట్రామరెడ్డి గారిని ఇవ్వడం జరిగింది. నిజంగా మొట్టమొదలుగా నేను పార్టీకి ధన్యవాదాలు అర్పిస్తున్నాను. ఒక మచ్చలేనటువంటి నాయకుణ్ణి, పార్టీకి పూర్తిగా అవగాహన ఉన్నటువంటి వ్యక్తిని, ముఖ్యంగా Medak జిల్లాకు అన్ని కోణాల్లో ఆలోచించి పనిచేసినటువంటి ఆఫీసర్గా ఉన్నటువంటి వ్యక్తిని, ముఖ్యంగా తను ప్రాజెక్ట్ డైరెక్టర్గా మన దగ్గరికి వచ్చారు, జాయింట్ కలెక్టర్గా వచ్చారు, కలెక్టర్గా మనకు పనిచేశారు. వారికి మన జిల్లాలో అన్ని మూలల అందరు వ్యక్తులతోటి పరిచయం ఉన్నటువంటి పరిస్థితి మనం గమనించాం. కాబట్టి ముఖ్యంగా I appreciate the party for giving a good candidate, మచ్చలేనటువంటి candidate మనకి ఇవ్వడం జరిగింది. కాబట్టి వారిని గెలిపించాల్సిందిగా మన భుజస్కంధాలపై ఉన్నటువంటి బరువును తీసుకునే ప్రయత్నం చేయాలి. తప్పకుండా మనమందరం మోసి ఆయనను గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది. ఇకపోతే రాజకీయాల గురించి చాలా మంది చాలా విషయాలు మనకు చెప్పడం జరిగింది. మన పార్టీ ఏ రకంగా పైకొచ్చింది, ఏ రకంగా మన కార్యకర్త గణాన్ని పోగు చేసుకున్నాం, ఏ రకంగా గత ఎన్నికల్లో మనం గెలిచాం, ఏ ఎన్నికలు పెట్టినా కూడా విజయవేరి మోగించినటువంటిది మన నర్సాపూర్ నియోజకవర్గము. ప్రతిసారి మన స్వాతంత్రం అంటే మన పార్టీ 2014లో మనం పార్టీ ఫామ్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు నిరంతరం ఏ ఎన్నికలు జరిగినా కూడా మనం విజయభేరి మోగించాం. ఇప్పుడు కూడా అదే జరుగుతుందని ఆశిస్తున్నాను. మీ అందరి కష్టము తప్పకుండా ఫలిస్తుందనేటటువంటి ఆశ నాకుంది. ఎందుకంటే నేను 2002 నుంచి పనిచేస్తున్నాను. ఎప్పుడు కూడా పార్టీ శ్రేయస్ కోసం ఆలోచన చేస్తాను. పార్టీ ఎన్ని కష్టాలున్నా కూడా, ఏ కష్టం వచ్చినా కూడా పార్టీతోటే ఉన్నాను, పార్టీకే పనిచేస్తున్నాను. ఇప్పటికి కూడా మిమ్మల్ని అందరినీ కూడా పార్టీకే పనిచేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఏదైతే మనం గత అనుభవాన్ని దృష్టిలో తీసుకొని తప్పకుండా మనం అందరం కలిసి పనిచేసి మరి ఒక్కసారి మన పార్లమెంట్ సభ్యుల్ని గెలిపించుకునేటటువంటి ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ జై హింద్, జై తెలంగాణ.